వాస్తవం. రెండోది, ఆదాని ఉన్నారు కాబట్టి ఎలా వెళ్ళాలి అనే దాని మీద భయం ఉంది.
హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి గారు గనక అధికారంలో ఉండి ఇలాంటి కేసు గనక చంద్రబాబు నాయుడు గారి మీదో లేదా ఇంకెవరి మీదన్నా కనుక ఆయనకి వ్యతిరేకమైనటువంటి వాళ్ళ మీద ఉంటే 24 గంటల్లోపు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఈ కేసులో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా తీసుకొని వెళ్ళి రాజమండ్రి జైల్లో పెట్టి అందరినీ కూడా ఇంకా అవకాశం ఉంటే రఘురామకృష్ణరాజును కొట్టినట్టుగా రెండు కాళ్ళు ఎత్తిచ్చి వీడియో తీసి కొట్టించేలా వీడియో చూసే పరిస్థితి చేస్తారు అన్న చర్చ అది సామాన్య ప్రజానీకంలో కూడా అటువంటి చర్చ జరుగుతుంది.
వస్తే. హ్మ్. జరుగుతోంది.
చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఏమీ చేయలేకపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటికీ మొత్తాన్ని లోపలేసేసి కుమ్మేసేవాళ్ళు అనేటువంటిది ఆ చర్చ జరుగుతున్నటువంటిది ఉంది.
హ్మ్.
మరి అలాంటి పరిస్థితి ఉంది అని అంటే ఆయన యొక్క వ్యవహార శైలి, ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక స్పష్టత. రెండోది మాట్లాడాలి. ఇప్పుడు ఆయన మీద అంత పెద్ద ఎలిగేషన్ వచ్చిన తర్వాత ఆయన దాని మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
ఆయన ఆ క్లారిటీ ఇవ్వటానికి ఇష్టపడలేదంటే ఏం మాట్లాడితే అది ఏమవుతుంది అనేటువంటి దాంట్లో ఆయన వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కొంతవరకు దాని మీద మాట్లాడట్లేదు, ఏదో ఒకరిద్దరు మాట్లాడుతున్నారు కానీ బలంగా మాట్లాడ అసలు కాదండి.
అంటే డీటెయిల్స్ ఉన్నాయని కూడా చెప్తున్నారు కానీ హ్మ్.
ఇది ఇమీడియట్లీగా దీని మీద ఎంక్వైరీ ఆదేశించి ముందు అసలు ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఎవరైతే అధికార యంత్రాంగం ఉన్నటువంటి అధికారులు ఆ రోజు నాగులపల్లి శ్రీకాంత్, విజయానందు, సాయి ప్రసాద్ గారు ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు కదా ఏం జరిగింది అనేటువంటిది.
స్పందించే హ్మ్. హ్మ్.
ఆ సిఎస్గా ఉన్నటువంటి ఆదిత్యనాథ్ దాసు వీళ్ళందరినీ పిలిచి మాట్లాడితే చెప్పేస్తారు కదా ఏం జరిగిందని. ఎంక్వైరీ వెయ్యాలి కదా, పిలవాలి కదా, తెలుసుకోవాలి కదా.
అవును.
అంటే ఇంత పెద్ద రిపోర్ట్ అమెరికా లాంటి FBI సంస్థ కేసు పెట్టిన తర్వాత కూడా ఇంకా దాని మీద మనం మేనమేషాలు లెక్కేస్తున్నాము అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేసిద్దో లేదో తెలియదు కానీ ఇది కూటమి ప్రభుత్వానికి నష్టం చేసేటువంటి పరిస్థితి.
ఏపీ.
అంటే ఇంత పెద్ద ఫ్రాడ్ ఎలిగేషన్స్ వచ్చినా కానీ దీని మీద ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అనే దాని మీద ఒక చర్చ జరిగేటువంటి పరిస్థితి.
యెస్. హ్మ్.
ఇక్కడ మనం నాగులపల్లి శ్రీకాంత్, విజయానంద్ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే నాగులపల్లి శ్రీకాంత్ గతంలో ఎనర్జీకి సంబంధించి ఆయన కార్యదర్శిగా ఉన్నటువంటి టైంలో ఆయన ఈ ఒప్పందానికి సంబంధించి సంతకాలు చేసింది ఆయన, ఇది తయారు చేసింది ఆయన, ఇది తయారు చేసి సంతకాలు చేసి ఆయన ఎప్పుడైతే వీటిని ఓకే చేశారో ఆయనకి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది.
హ్మ్. హ్మ్.
ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఆయన ఇప్పుడు కేంద్ర ఇంధన శాఖకు సంబంధించి ఆయన అదనపు కార్యదర్శిగా ఉన్నారు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, డబల్ పోస్ట్ వచ్చేసింది అనమాట.
హ్మ్.
రెండు రకాలుగా లబ్ధి జరిగింది. ఒకటి ఇలా అలా జరిగింది, రెండు అలా జరిగింది. రెండు జరిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన. మొత్తం చేసింది కర్త కర్మ క్రియ ఆయన అనేది బాగా ప్రధానంగా వినపడుతుంది.
శ్రీకాంత్. హ్మ్. అవును.
ఇక రెండో అంశం విజయానంద్ గారు.
విజయానంద్.
ఆయన వచ్చినటువంటి పాత్ర ఏంటంటే ఆయన 2022 జూన్ 8వ తారీఖున ఆయన ఎక్కడికి ఎనర్జీ డిపార్ట్మెంట్ బాధ్యతలను మళ్ళీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత డిసెంబర్లో వీటికి సంబంధించినటువంటి అజూర్ కంపెనీ వెళ్ళిపోయిన తర్వాత అజూర్ కంపెనీకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు సప్లై చేస్తానన్నటువంటి ఆ పవర్ని అది ఆదాని అంటే సెకి అంటే దీని వెనక ఏది కూడా ఒక దీని వెనక ఒక బ్యాక్ ఎండ్ ఉండిద్ది అనమాట. వాళ్ళతో ఒప్పందం చేసి సంతకం పెట్టినటువంటిది విజయానంద్ గారు అనేటువంటిది ఇప్పుడు స్పష్టంగా వచ్చేసింది. ఇప్పుడు మరి ముందు పిలవాలి, విజయానంద్ గారు సంతకం ఎలా పెడతారు? గతంలో శ్రీకాంత్ ఏం ఒప్పందం చేసుకున్నాడు, దానికి సంబంధించింది ఏం జరిగింది, అవన్నీ స్టడీ చేయకుండా సంతకాలు పెట్టేసుకుంటా వెళ్ళిపోతే ఎలా అంటే ఆయనకి ధైర్యం ఏంటంటే ఆయనకి ఒక బలమైనటువంటి ధైర్యం ఉంటుంది.
చూడాలి.
2023 డిసెంబర్లోనే ఆయన ఈ ఒప్పందం సంతకం కూడా చేసింది.
అవును.
ఆయనకు ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం ఎలా ఉండిద్ది అని అంటే అక్కడ కావాల్సినటువంటి వాళ్ళు ఇక్కడ కావాల్సినటువంటి వాళ్ళు ఉంది. ఇప్పుడు పెద్ద సమస్య వచ్చిందంటే అధికారులో జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ ఏంటంటే ఇక్కడ విజయానంద్ గారు సిఎస్ కోసం ట్రై చేస్తున్నారు, సాయి ప్రసాద్ గారు సిఎస్ కోసం ట్రై చేస్తున్నారు చీఫ్ సెక్రటరీగా. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించినట్టు అనుకోకుండా దీంట్లో విజయానంద్ గారు ప్రధానంగా ఈ అంశంలో వివాదంలోకి వచ్చేసారు అని అంటే నిజంగా ప్రభుత్వం కనుక దీని మీద యాక్షన్ తీసుకుంటే విచారణకు ఆదేశిస్తే ఫస్ట్ మొదలయ్యేది ఇక్కడి నుంచే.
ఈ కేసు బయటపడి.
మరి అలాంటిది యాక్షన్ తీసుకునేటువంటి అంశంలో ఇప్పుడు విజయానంద్ గారి పాత్ర మరి ఆయనది ఎందుకు జరిగింది తెలియదు, మరి వచ్చేసింది. మరి సాయి ప్రసాద్ గారు కూడా సిఎస్ కోసం ఆయనదే దాదాపు అని అంటున్నారు. సాయి ప్రసాద్ గారు నెక్స్ట్ సిఎస్ కాబోతున్నారు అనేది మరి వారి పాత్ర కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏంటి అనేటువంటిది ఇంకా పూర్తిగా తెలియాల్సినటువంటి అంశం ఉంది. దాని గురించి రేపు మరింత సమాచారం తెలుసుకుని వారి గురించి అసలు ఏంటి వారి పాత్ర అనే దాని మీద కూడా మాట్లాడదాం. కానీ ఇప్పటికైతే మాత్రం విజయానంద్
సాయి ప్రసాద్.
గారు, నాగులపల్లి శ్రీకాంత్ గారు, వీరితో పాటు ఇంకా ఉన్నారు ఒక నలుగురు ఐదుగురు అధికారులు ఉన్నారు. వాళ్ళ సంబంధించినటువంటి డేటా కూడా మనం చెప్పొచ్చు.
Okay, right. వీటికి సంబంధించిన బైట్స్ ఉన్నాయి సార్, ఒకసారి బైట్స్ కూడా చూద్దాము.
నాగులపల్లి శ్రీకాంత్ గారు మాట్లాడిన బయటే ఉంది. ఆయన 2021లో దీని మీద ఆరోపణలు వస్తుంటే అబ్బెబ్బెబ్బే అసలు ఏమీ లేదు, చాలా పద్ధతిగా చేస్తున్నాము, మేము అసలు చాలా కష్టపడి చేస్తున్నాము అసలు అని చెప్పిన బయట ఉంది.
ఒకటిలో అలాంటిది ఏమీ లేదు అని చెప్పి. అవును.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు తెలియజేయండి.
తో మనం ఒప్పందం చేసుకోవాలి. ఈ ప్రతి మెగావాట్కి మనం కేంద్ర గ్రిడ్ మీద రిలై అయినప్పుడు, దాని మీద ఆధారపడినప్పుడు ప్రతి మెగావాట్కి 3.5 లక్షల రూపాయలు ప్రతి నెలకి మనం చెల్లించాలి. అంటే 2432 మెగావాట్లకి మనకి దాదాపు 1021 కోట్లు ప్రతి సంవత్సరం మనం సెంట్రల్ గ్రిడ్ ఛార్జీలుగా మనం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మనం 6100 మెగావాట్లకి చేసినటువంటి స్టడీ. పూర్తిగా 10,000 మెగావాట్లు ఒకవేళ స్థాపించినట్లయితే ఇది ఇంకా ఫర్దర్గా పెరిగే అవకాశం ఉంది. 900 కోట్లు ప్రతి సంవత్సరం 6100 మెగావాట్లు రాష్ట్రం లోపల మనం స్థాపిస్తే అది కేంద్ర గ్రిడ్ PGCIL సంస్థకి చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది మొత్తం 25 సంవత్సరాలు కూడా మనం చెల్లించాలి.
25 సంవత్సరాలు చెల్లించే విధంగా చేసుకున్నారంటే లక్ష
చెప్పుతూ ఆయన ఒక ఇంధన శాఖ కార్యదర్శి, ఒక సీనియర్ IAS అధికారి, అంత చక్కగా సింపుల్గా అదేమీ లేదు అన్నట్లుగా చెప్పేసి ఆయన పాటికి ఆయన సంతకాలు పెట్టేసి ఎంఓయూ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రజల మీద కదా భారం.
భారం.
ఇప్పుడు ప్రజలు ఈ కరెంటు బిల్లు అనేది చాలా ప్రతి నెల చాలా ముఖ్యమైన అంశం కదా, ఆ భారం పడుతుంది కదా.
అవును.
ఇది వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం. స్వయంగా ఆయన దాని మీద వస్తున్న ఆరోపణల మీద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ దీని మీద క్లారిఫికేషన్ ఇచ్చారు. మరి వీరి వాటా ఎంత, ఆ 1750లో వీరి వాటా ఎంత అన్న క్వశ్చన్ ఇక్కడ మొదలవుతుంది. వాటా ఎందుకు వస్తుంది? ఆయన ఒక ఇంధన శాఖ కార్యదర్శిగా ఉండి దాన్ని సమర్థించుకుంటూ దాని మీద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడినప్పుడు అనుమానాలు వస్తాయి. ఇక అట్లాగే విజయానంద్ గారు మరి ఎవరైతే అజూర్ పవర్ వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళీ రెండోసారి అదనపు ఒప్పందం చేసుకునేటువంటి సందర్భంలో పరిశీలించాల్సినటువంటి అంశాలను పరిశీలించకుండా ఏం జరిగిందో దాన్ని అబ్జర్వ్ చేయకుండా వెళ్ళిపోయారు సంతకాలు పెట్టేసి. అంటే ఇక్కడ రేపు భవిష్యత్తులో విచారణ జరిగితే ఖచ్చితంగా వీళ్ళిద్దరు అధికారులు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా ఈ కేసుని కనుక కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా ధైర్యంగా విచారణ చేపడితే లోపలికి వెళ్ళేటువంటి నలుగురుంటే ఆ లోపలికి వెళ్ళేటువంటి నలుగురిలో వీళ్ళిద్దరు కూడా ఉంటారు అన్న చర్చ అధికార యంత్రాంగంలో జరుగుతుంది.
డీల్ చేయగలిగితే వీళ్ళిద్దరు. ఇక్కడ నాకు ఒక డౌట్ ఉంది సార్.
చెప్పండి.
అజూర్ పవర్ సడన్గా అసలు విత్డ్రా అవడానికి కారణం ఏంటి? అంటే ఏ స్థాయిలో జగన్ వాళ్ళని ముడుపులు అడుగుంటారు?
ఏం లేదు, వాళ్ళేం అడగలేదు. అదాని వాళ్ళే ఇదంతా డీల్ చేసినటువంటి క్రమంలో 1/3 ఎవరిది, అజూర్ పవర్ది 537 కోట్ల రూపాయలు కట్టాలి అని చెప్పని అజూర్ పవర్ లంచం ఇవ్వాలి, బ్రైబ్ ఇవ్వాలి అని చెప్పినప్పుడు అదాని వాళ్ళు అజూర్ పవర్ వాళ్ళకి వాళ్ళు ఈ బ్రైబ్స్ ఇవన్నీ మా వల్ల కాదు, మేము ఇవ్వమన్నప్పుడు మీరు తప్పుకోండి, మేము హ్యాండిల్ చేసుకుంటాం అని చెప్పని వాళ్ళు తప్పుకోవటం, వీళ్ళు ఆ బ్రైబ్ కూడా వీళ్ళు ఇచ్చేసి వీళ్ళు దీంట్లో ఎంటర్ అవ్వటం జరిగింది.
ఓకే. దానితో. ఓకే.
ఇది అందరికీ తెలుసు, దీంట్లో డీల్ జరుగుతుందని తెలుసు, దీంట్లో వ్యవహారం జరుగుతుందని తెలుసు, అది విజయానంద్ గారికి తెలుసు, శ్రీకాంత్ గారికి తెలుసు, అందరికీ తెలిసే జరిగింది ఇది. ఎందుకు అని అంటే అప్పుడే 500 మెగావాట్లు గుజరాత్లో ఒక 1 రూపీ 99 పైస్కి అక్కడ ఫైనల్ అయితే ఇక్కడ 2.49 పైస్కి ఓకే చేసినప్పుడు ఆ మాత్రం తెలియదా? ఇంకా నయ్యమట, ఆయన 2 రూపాయల 99 పైసలు కొన్నాం అనుకున్నాడట.
92.
ఏమవుతుంది, ప్రజల సొమ్మే కదా, ఏముంది నన్ను అడిగేది ఎవరు, why not 175? అప్పుడు దాదాపు ఇంకా 2750 వస్తాను అంచనా వేశారంట. కాదు కాదండి, మరీ ఇబ్బంది అయిపోయిద్ది, మళ్ళీ మీతో పాటు మేము కూడా ఇబ్బంది పడతాము, అందుకని 2750 వద్దులేండి, 1750 సర్దుకోండి అని చెప్పి ఒక 1000 తగ్గించి ఆ 50 పైసల రూపాయలు తగ్గించి 2.49 పైసలకి ఫైనల్ చేశారట.
అవును.
చూడండి ఎంతటి చక్కటి ప్రజల సొమ్ముతో ఎంత చక్కటి డీల్స్ చేస్తున్నారు అనే దానికి ఇదొక నిదర్శనంగా కనపడుతుంది.
రైట్.